నమస్తే అండి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏది మాట్లాడితే అదే కరెక్టు, ఏది రూల్ పెడితే అదే రూలు, ఏది అడుగులు వేస్తే ఆ అడుగులే కరెక్టు అనేటటువంటి విధంగా ఆయన భావన ఉంటుంది. ఆయన అదే విధంగా ఉంటారు, ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటటువంటి విధంగా అని చెప్పేసి ఇప్పుడు నెటిజన్లు అనుకుంటున్నటువంటిది. 1999, 2004లో బీజేపీతో పొత్తు పెట్టుకున్న, 2009లో కమ్యూనిస్టులు టీఆర్ఎస్ వారితో పొత్తు పెట్టుకున్న, 2014లో బీజేపీతో జనసేనతో పొత్తు పెట్టుకున్న, తిరిగి 2018లో బీజేపీ జనసేనను తిట్టి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న, మళ్ళీ 2019లో వాళ్ళతో విడిపోయి వాళ్ళని తిట్టి మళ్ళీ 2024లో బీజేపీతో జనసేనతో పొత్తు పెట్టుకున్న, ఇవన్నీ కూడా ఆయన ఏం చేసిన ఇది రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసమే అనేటటువంటి విధంగా ఆయన చెప్పుకొస్తారు. అదే ఇప్పుడు ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెట్టడం, ఏది జరిగినా అది మంచి జరిగితే వాళ్ళది, చెడు జరిగితే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి విధంగా ముడిపెట్టి ట్వీట్ చేసిన, ఆయన ఏమైనా ట్వీట్ చేసినా, ఆయన ఏమైనా మాట్లాడినా, ఎవరినైనా పరామర్శించడానికి వెళ్ళినా, మిర్చి రైతుల బాధలు విన్నా, పొగాకు రైతుల బాధలు విన్నా, వైసీపీ వాళ్ళు రౌడీ వాళ్ళతో వచ్చారు, అట్లాగే ఏదో ఒకటిలాగా చేసి దాన్ని డైవర్ట్ చేయటం, ఇట్లాగా ఆయనకి వెన్నతో పెట్టిన విద్య ఈ విధంగా అనేటటువంటి. లోగడ గతంలో రాజశేఖర రెడ్డి గారు ఒక విషయం అన్నారు. ఒక ఆయన వచ్చి రాజశేఖర రెడ్డి గారిని, అయ్యా మీకు అసెంబ్లీ లోపల అసెంబ్లీ బయట కూడా మిమ్మల్ని విధ్వంసకారి, కేసులు ఉన్నట్టు నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళు ఇట్లాగాని అన్నీ అంటుంటారు కదా, మీరు ఏమైనా బాంబులు వేశారా, ఏమైనా మర్డర్లు చేశారంటే, ఆ బాంబులు వేసి మర్డర్లు చేసినా బాగుండేది, మాట పడితే పర్వాలేకుండేది. చంద్రబాబు గారు ఆయన తాలూకు విధానం ఏంటంటే రాస్తా రోకోలో లేకపోతే ప్రజల తాలూకా ఉపయోగపడేటటువంటి సంక్షేమము ఏమైనా అవ్వకపోతే దాని మీద పోరాటం చేసినా, పాదయాత్రలు చేసినా, ఇట్లాంటి వాటిలో అధికారులపైన జులుం చూపిస్తున్నారు, అధికారులను పనిచేయటం లేదు అనేటటువంటి విధంగా ఏదోలాగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించి ఇట్లాంటి కేసులు ఒక 30-45 అవుతాయి ఇట్లాంటి విషయాల్లో అయినప్పుడు దాన్ని ఎన్నికల ముందు వీళ్ళు నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళు, వీళ్ళకి మీరు ఓటు వేయాలా, ఇట్లాంటి వాళ్ళకి మనం ఓటు వేస్తే రాష్ట్రం నాశనం అయిపోతుంది, ధ్వంసం, ఇట్లాగ ప్రచారం చేస్తారు టీడీపీ దాని అనుకూల మీడియా ఇట్లాగా అని చెప్పారు. ఇది ఇప్పుడు అదే సేమ్ టు సేమ్ అని చెప్పుకోవచ్చు.
ఈ ఎమర్జెన్సీలో ప్రజాస్వామ్యం నాశనం అయ్యిందని, అటువంటి నియంతలు ఎన్నాళ్ళు నిలబడరని చంద్రబాబు నాయుడు గారు ఒక ట్వీట్ పెట్టారు. అందులో కూడా జగన్ గారికి లింక్ పెట్టడం, లింక్ పెట్టి మాట్లాడడం. దీని విషయమే నెటిజన్లు ఇప్పుడు తిడతారు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని బాబు గారు. కానీ ఆ నెటిజన్లే బాబు గారికి షాక్ ఇచ్చారు ఒకంత. చంద్రబాబు గారు 75లో ఎమర్జెన్సీ విధిస్తే మరి నియంత అయితే అట్లాంటి దానిలోనే మీరు 3 ఏళ్ళు తిరక్క ముందే అదే పార్టీ నుంచి మీరు ఎమ్మెల్యే అయ్యారు, మర్చిపోయారా? మీ రాజకీయ ప్రస్థానం ఆ పార్టీ నుంచే మొదలైంది కదా. మరలా 2018లో అదే పార్టీని పొగిడారు. 75 తర్వాత 78లో మీరే పొగిడారు. ఇలా మీ అవసరాల కోసం, మీరు అన్నది నమ్మించడం కోసం అవసరాన్ని బట్టి మారే మీ మాటలు రాష్ట్ర ప్రయోజనం కోసం ఇట్లాగా అని చెప్పేటటువంటి ఆ విధంగా అయినటువంటి ఎవరు నమ్ముతారు? 2018లో రాహుల్ గాంధీ గారితో బ్లాక్ డ్రెస్లో ఫోటోలు దిగలేదా? ఆ వీడియోలు కూడా పోస్ట్ చేస్తున్నారు ఇప్పుడు. మరి ప్రజావేదిక కూల్చేయడము నియంత ఇట్లాంటివి అని అనటం, అలాగే ఎమర్జెన్సీ అంత నియంతృత్వం అయితే, అది ఎమర్జెన్సీ అంత ప్రమాదకరమైతే ఈ ప్రజావేదిక కూల్చేయడం అన్నది అంత నియంతృత్వ ధోరణికి జగన్మోహన్ రెడ్డి పోతే, మరి అక్రమ కట్టడం కాకపోతే మీరే అధికారంలో ఇప్పుడు ఉన్నారు కదా, తగినటువంటి చర్యలు తీసుకోండి. ఎవరైతే దాన్ని కూల్చారో దానికి సంబంధించినటువంటి నాయకులు అధికారులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తగినటువంటి తీసుకోండి. అదేమీ లేకుండా మీరు మీకోసం, మీకు అనుగుణంగా మీ ప్రయోజనం కోసం అదేదో మాట్లాడి ఇది ప్రజల రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పేసేసి ముడిపెట్టి జగన్మోహన్ రెడ్డిని అక్కడ భద్రం చేయాలని చూస్తే ఇది నమ్మేటటువంటి పరిస్థితి కాదు. చంద్రబాబు గారు మీ 40 ఏళ్ల రాజకీయ అనుభవం, మీ చాణక్య నీతి, మీ కళా నైపుణ్యం ఇట్లాంటి వాటికే ఉపయోగిస్తున్నారు. ఎమర్జెన్సీకి జగన్మోహన్ రెడ్డికి ముడిపెట్టాలని చూస్తే నెటిజన్లే తిరిగి చంద్రబాబు గారికి ఈ రూపంలో షాక్ ఇచ్చారు. నమస్తే.